నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్ అందరికీ నమస్కారం, welcome to Manam TV. Gold అంటే ఎవరికి ఇష్టం ఉండో చెప్పండి? మీకు, నాకు, ప్రతి ఒక్కరు కూడా ఇష్టమే కదా. అయితే ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కూడా వచ్చేసింది, మరి గోల్డ్ రేట్ ఎంత ఉంది ఏంటని తెలుసుకోవాలి కదా. అందుకని చెప్పి ఈరోజు మనం రోడ్ నెంబర్ 36 జూబ్లీహిల్స్ తిరుమల జ్యువెలర్స్కి అయితే వచ్చేసాం. ఇప్పుడు మన ముందు శ్రీకాంత్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానండి. వ్యూయర్స్ అందరు కూడా నమస్కారం అండి.
సార్, ప్రస్తుతానికి గోల్డ్ రేట్ ఎంత ఉంది ఏంటి అనేది చాలా మంది మన వీడియోస్ చూస్తూనే ఉంటారు.
యా, అవును,
సో ప్రస్తుతానికి ఈరోజు గోల్డ్ రేట్ ఎంత ఉంది, నిన్నటికి ఈ రోజుకి ఏమైనా పెరిగిందా తగ్గిందా?
ఈరోజు గోల్డ్ ప్రైస్ వచ్చేసి 58,030 రూపీస్ అండి.
ఓకే
సో నిన్నతో కంపేర్ చేస్తే పెద్దగా ఏం పెరగలేదండి, ఓన్లీ 20 రూపీస్ మాత్రమే పెరిగిందనమాట. సో 24 క్యారెట్ వచ్చేసి 64,480 ఉందండి. సో ఆబ్వియస్లీ 24 క్యారెట్ పెరిగినప్పుడు 22 క్యారెట్ పెరుగుతుంది అనమాట. సో నిన్నతో కంపేర్ చేస్తే గోల్డ్ ప్రైస్ ఆల్మోస్ట్ ఎక్కువ పెరగలేదు, జస్ట్ ఒక 20 రూపీస్ పర్ గ్రామ్ పెరిగిందండి.
ఓకే, అయితే ఇప్పుడు గోల్డ్ ఎలా అయితే చాలా మంది కొనుక్కుంటారు, అలాగే సిల్వర్ కూడా కొంటూ ఉంటారు. మరి సిల్వర్
సిల్వర్ అంటే సిల్వర్ అంటే మహా అంటే ఎక్కువ కొనరండి, ఎందుకంటే చాలా మటుకు వెడ్డింగ్ సీజన్లో ఎక్కువ గోల్డ్ పర్చేజ్ చేస్తారు. సిల్వర్ జస్ట్ ఆర్టికల్స్ అలాంటి చిన్న చిన్న ఐటమ్స్ సేల్స్ I mean అమ్ముతాం అనమాట. సో మహా అంటే ఎక్కువ గోల్డే మనం ప్రాధాన్యత చేయవచ్చు.
సిల్వర్ రేట్ ఎంత ఉందండి?
73,000 ఉందండి పర్ కేజీ.
ఓకే, నిన్నటికి ఈ రోజుకి ఏమైనా పెరగడం?
ఎక్కువ డిఫరెన్స్ ఏం లేదండి, ఆల్మోస్ట్ 73,000 చేంజ్ ఉంది ఈరోజు కూడా.
మీరు ఇప్పుడు గోల్డ్ రేట్ అయితే చెప్తున్నారు, వింటూనే ఉన్నాం, కానీ మా కళ్ళ ముందు మీరు వడ్డానాలు పెట్టారు.
అవునండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ వడ్డానం అండి.
అసలు ఏంటి వడ్డానాలు, ఎంత గోల్డ్ ఉంది ఏంటి?
తిరుమల ఏంటంటే మన ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉంటాయి అనమాట. ఇప్పుడు మీరు ఫస్ట్ పీస్ ఈ పీస్ చూస్తే కనుక మీరు వడ్డలలో చాలా మటుకు అష్టలక్ష్మి చూసి ఉండొచ్చు, లేదంటే రాంపర చూసి ఉండొచ్చు.
ఓకే, అవును.
But this is something different అనమాట. మన ఓన్ మేకింగ్ అనమాట, మా ఓన్ డిజైన్తో తయారు చేసి చేయిస్తాం అనమాట. చూస్తున్నారండి, this is something different piece అండి. మామూలుగా మీరు వడ్డలు చూసి ఉండొచ్చు, ఎక్కువ లక్ష్మి లేదంటే అష్టలక్ష్మి అలాంటి వడ్డలు ఉంటాయి. సంథింగ్ డిఫరెంట్ పీస్ అనమాట. ఇది కంప్లీట్లీ మా ఒక ఓన్ డిజైనర్ పీస్ వడ్డానం అనమాట. ఇది చూస్తే కనుక డీప్ నక్షి అనమాట. ఇది వచ్చి శివపరివారి వడ్డానం. ఇది చూసుకొని చాలా ఇంటిగ్రేటెడ్ డిజైన్ ఉంది. ఇక్కడ చూస్తే కనుక పికాక్స్ ఫెదర్స్తో పాటు ఇక్కడ మీకు మధ్యలో చూస్తే కనుక శివపరివార్ అనమాట. ఇక్కడ చూస్తే కనుక నంది వాహనం అండ్ ఇక్కడ పులి అండ్ ఇక్కడ చూస్తే కనుక కుమారస్వామి ఇలాంటి డిఫరెంట్ అంటే ఓన్ డిజైన్తో చేశారు అనమాట. With CZ stone with real emerald beads అనమాట. ఇవన్నీ కూడా మీరు చూస్తే కనుక కింద పర్ల్స్ కూడా రియల్ ఫ్రెష్ వాటర్ పర్ల్స్. ఇదంతా మా ఓన్ డిజైన్తో చేసాం అనమాట. ఇవన్నీ కూడా సీజెస్తో సరస్కి స్టోన్స్తో పాటు ఉంది ఇది. సో దీని గ్రాస్ వెయిట్ వచ్చేసి 203 గ్రామ్స్ అండి. నెట్ వచ్చేసి 180 గ్రామ్స్ ఉందండి. ఇది సంథింగ్ డిఫరెంట్ పీస్ అనమాట. మామూలుగా చూస్తే కనుక మీరు అష్టలక్ష్మి వడ్డాలు చూసి ఉండొచ్చు, లేదంటే రాంపర్ అలాంటి వడ్డాలు. ఇది వచ్చేసి మా ఓన్ డిజైన్ శివపర్వర్ వడ్డానం. సో చాలా డీటెయిల్ వర్క్మెన్షిప్ ఉందండి. చూస్తే కనుక చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా పికాక్ ఫెదర్స్ కానివ్వండి. అండ్ ఇక్కడ మీరు గణేషుడు చూడొచ్చండి, ఎల్క వాహనంతో గణేషుడు చూడొచ్చు. ఇక్కడ నంది చూడొచ్చండి. చాలా డీటెయిల్ వర్క్మెన్షిప్ చూస్తున్నారు. పులిగిల ఆ కింద చూస్తే కనుక రియల్ ఎమరాల్డ్ బీడ్స్ ఇచ్చారనమాట విత్ స్మాల్ పర్ల్స్. ఇవన్నీ కూడా రియల్ ఫ్రెష్ వాటర్ పర్ల్స్ చూస్తున్నారు కదా. సో మాకు చాలా మటుకు ఏంటంటే మా డిజైన్ అన్నీ కూడా చాలా 90% ఆఫ్ the stock మేము ఓన్ డిజైన్ చేసి చేయిస్తాం అనమాట.
ఓకే, ఇప్పుడు ఇది ఎవరికైనా నచ్చింది అనుకోండి, ఇలాంటిది ఇంకొకరికి కావాలి అంటే మీరే డిజైన్ చేసిస్తారు?
కస్టమైజ్ చేయిస్తామండి. యా, చేయిస్తామండి. ఆల్రెడీ మన డయాగ్రామ్ ఉంటుంది కాబట్టి సేమ్ పీస్ చేయిస్తాం మేము.
ఒకవేళ ఎవరికైనా ఓన్గా మాకు ఇలా కావాలి అని చెప్తే అలా కూడా చేసిస్తారు?
డెఫినెట్గా అండి. మా చాలా మటు చెప్పాలంటే అట్లాంటి ఓన్ డిజైన్స్ మేము బాగా చేస్తాం చెప్పాలంటే.
నిజానికి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి కదా, ఇది చాలా డిఫరెంట్గా ఉందండి.
యా, దీంట్లో చూస్తే డిఫరెంట్ డిఫరెంట్ వడ్డానం అనమాట. ఇది వచ్చేసి ఇంతకుముందు చూసింది శివ పరివార్, ఇది వచ్చి దశావతారం, దశావతార వడ్డానం. ఇది కూడా ఇవన్నీ Swarovski stones with real rubies, real pearls అనమాట.
పైన స్టోన్స్, కింద stones.
ఇది కూడా చాలా చెప్పాలి లైట్ వెయిట్ అండి. చూడడానికి చాలా బ్రాడ్ ఉంది కానీ బట్ వెరీ లైట్ వెయిట్ అండి.
ఇందులో గోల్డ్ ఎంత?
150 గ్రామ్స్ గోల్డ్ ఉంది. Net weight of gold is 150 grams ఉంది ఇంట్లో.
okay. ఈ స్టోన్స్ అవి ఇవన్నీ?
ఈ స్వరోస్కి స్టోన్స్ అండ్ ఇవి వచ్చేసి నార్మల్ స్టోన్స్ అండి. బట్ కింద మాత్రం రియల్ రూబీ బీడ్స్ ఇచ్చారనమాట.
ఓకే.
సో చెప్పాలంటే ఐడియల్, చూడడానికి మీ బ్రాడ్గా ఉన్నా చెప్పాలంటే ఐడియల్ వెయిట్ అండి. సో ఇలాంటి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర. ఒకసారి మీకు ఇక్కడ డిస్ప్లే కూడా చూడొచ్చండి. దశావతారం ఉంది, మళ్ళీ లక్ష్మితో పాటు ఇక్కడ పీకాక్ డిజైన్ కూడా సంథింగ్ డిఫరెంట్గా ఉంది. ఇది కూడా కుందన్ సెట్టింగ్తో పాటు ఉంది ఇది. సో
మీరు అన్నట్టుగా అసలు లైట్ వెయిట్ ఉన్నాయండి.
చాలా లైట్ వెయిట్, చూడడానికి బ్రాడ్ ఉంది బట్ వెరీ లైట్ వెయిట్.
ఎందుకంటే పెళ్ళిళ్ళలో కానివ్వండి చాలామంది.
సో చాలామంది అంటే కొంతమంది అఫోర్డ్ చేయలేరు కదా మనం. సో అలాంటి వాళ్ళ కోసం చాలా లైట్ వెయిట్ జ్యువెలరీ చేస్తాం అనమాట. సో ఇది వెయిట్ చూస్తే కనుక ఇది చెప్పాలంటే ఓన్లీ 152 గ్రామ్స్ ఉందండి.
ఓకే.
మామూలుగా ఇంత బ్రాడ్గా అట్లీస్ట్ 200 గ్రామ్స్ పడుతుంది. మనం 150 గ్రామ్స్ సెట్ చేస్తాం, ఇది సెట్ చేస్తామండి.
సో మీరే దాన్ని బట్టి సెట్ చేసేస్తూ ఉంటారు.
యా,
సో నిజానికి వడ్డానాలు అంటే మీరు అన్నట్టుగా చాలామంది కూడా బరువుగా ఏదో పెట్టుకున్నామన్న ఫీలింగ్ ఉంటుంది, కానీ ఇవి చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి ఇవన్నీ కూడా.
అవునండి. ఎస్ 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 అవునండి. ఇప్పుడు చాలామంది లైట్ వెయిట్ జ్యువెలరీ ఎక్కువ చూస్తున్నారు కాబట్టి అలాంటి వాళ్ళ కోసం మనం లైట్ వెయిట్ జ్యువెలరీ చేస్తాం అనమాట.
సో ఇక్కడే కాకుండా ఇంకా మీరు పెడుతున్నట్టున్నారు డిస్ప్లేలో కూడా, ఇక్కడ చాలా ఉన్నాయి డిఫరెంట్.
ఒకసారి డిస్ప్లే చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ వడ్డాలు ఉన్నాయన్నమాట.
ఇది కానివ్వండి,
నక్షి డిజైన్ వడ్డానం ఉందండి, లేదంటే ప్లెయిన్. ఇప్పుడు ఈ మధ్య ట్రెండ్ ఇలా బాగా నడుస్తుందండి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా చాలా బాగుంటుంది ఇది. ఓన్లీ 3 పీసెస్ ఇలా ఉంటుంది. ఈ డిటాచబుల్ ఆప్షన్ కూడా చేసుకోవచ్చు మనం.
ఇది పీకాక్ లాగా, అక్కడ చిన్న లాకెట్ లాగా.
ఇలా ఎక్కువ ప్రిఫర్ చేస్తారు చాలామంది కస్టమర్స్. ఇలాంటి డిజైన్ చాలా చేయించాం కస్టమర్స్ మనం. సో ఇప్పుడు ట్రెండ్, ఈ ట్రెండ్ బాగా నడుస్తుందండి ఇది.
ఓకే, ఇప్పుడు ఇవి ఎక్కువగా వెళ్తున్నాయంట. ఓకే, ఇవి ఎంత ఉంటుందండి గోల్డ్?
ఇది వచ్చేసి దీనిలో గోల్డ్ వచ్చేసి మనకి 140 గ్రామ్స్ దాకా ఉందండి.
ఓకే, ఎంత అవుతుంది 140?
సో 140 150 గ్రామ్స్లో మనకి ఆల్మోస్ట్ మంచి డిజైన్స్ వస్తుందన్నమాట ఇలా.
నిజంగానే చాలా ఉన్నాయండి ఇక్కడ కానివ్వండి, ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే కొనాలన్న ఇది వచ్చేస్తుంది మాకు కూడా.
ఇంకా మన ఇంకా బేబీ వడ్డలు కూడా ఉన్నాయండి. అదే కాకుండా మనకి పెద్దవాళ్ళకే కాకుండా చిన్న చిన్న బేబీ వడ్డలు కూడా ఉన్నాయి. ఇది మనకి 80 గ్రామ్స్ 90 గ్రామ్స్ వచ్చేస్తుంది.
ఓకే,
ఇలాంటివి కూడా మనకు చాలా డిజైన్స్ ఉన్నాయి తిరుమలలో.
ఇప్పుడు నార్మల్గా ఇవి కూడా ఎక్కువ సేల్ అవుతూ ఉంటాయి కదండి ఇప్పుడు పెళ్ళి సీజన్ కాబట్టి.
అవునండి. చెప్పాలంటే నేనే మాకు ఒక 2-3 వడ్డనం ఆర్డర్కి వచ్చిందండి. దానిలో ఒక డెలివరీ అయిపోయింది. ఈరోజు ఒక కస్టమర్ వచ్చి ఇంకా 2 వడ్డనాలు ఆర్డర్ చేసి తీసుకుంటుంది అనమాట.
ఓకే,
వడ్డన సేల్ బాగుంది, పెళ్లి సీజన్ కాబట్టి ఎక్కువ హారంతో పాటు వడ్డనాలు చిన్న చిన్న నెక్లెస్ వేసుకుంటాం. వడ్డనం సేల్ కూడా చాలా బాగుంది ఇప్పుడు మాకు.
సో ఎవరికైనా ఇది కావాలి అన్నా కూడా వాళ్ళు ఆర్డర్ ఇవ్వచ్చు, రావచ్చు, తీసుకోవచ్చు.
ఆర్డర్ ఇవ్వచ్చండి. మాకు కాంటాక్ట్ నెంబర్ ఉంది కదండి, మనం మా కాంటాక్ట్ నెంబర్ చేసి మాకు కాల్ చేస్తే కనుక మేము వాళ్ళు ఇక్కడ వచ్చే అవసరం కూడా లేదు. చెప్పాలంటే వాళ్ళ ఓన్ డిజైన్ కూడా చేయించి మేము వీడియో కాల్ త్రూ చేయించి చూపిస్తాము. ఓకే అంటే మేము ఆర్డర్ తీసుకుని చేయించేస్తాం మేము.
సో చూసారు కదండి గోల్డ్ రేట్ ఎంత ఉంది ఏంటి అనేది. ఓన్లీ గోల్డ్ రేటే కాకుండా ఇక్కడ ఉన్న కలెక్షన్స్ కూడా చూసాం. సో మీకు ఏదైనా నచ్చితే కనుక వచ్చి తీసేసుకోండి. Thank you.
Thank you very much.
Thank you అండి.
Thank you very much madam. Thank you very much.